అన్నమయ్య
కష్టం సార్.
ఏ చూస్తున్నాడు.
ఆవేశం.
ఇక్కడ అన్నదానం జరుగుతున్న కార్యక్రమం జరుగుతుందండి. కడప టౌన్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇక్కడ కడప అన్నమయ్య డిస్టిక్.
ఎంతైనా పెట్టుకోండి, అర్థం కాలే. ఇంకా మిగిలింది పడేయాల్సిందే కదా, ఎవరు తినరు కదా మళ్ళీ.
అదైనా.
నా తిని ఇచ్చిరా స్వామి బకెట్.
పోతాయా?
రాయలసీమ గురించి
ఓకే. ఓకే.
నిస్వార్థ సేవ గుర్తు. మీరు పట్టుకుని.
బాయ్ బాయ్.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. స్వామి, కడప పోతుల వెంకట్రామరెడ్డి అయిన నేను గత నలభై రెండు సంవత్సరాలుగా శబరిమల సంవత్సరము మూడు నాలుగో తారీఖులో కలి కలుషమైతేనేముంది, కన్యస్వాములకు భోజనాలు అయితేనేముంది, ప్రసాదాలు అయితేనేముంది. అలా మా తల్లిగారైనా తండ్రి గారైన పోతుల చిన్నబాబురెడ్డి కంచమ్మ మెమోరియల్ ట్రస్ట్ పెట్టి కొన్ని ఏండ్లుగా ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. పేద ప్రజలే కాదు, కడపకు నలుమూలలో వచ్చిన ప్రతి ఒక్కరికి ఆకలన్న వారికి అన్నపూర్ణమ్మగా ఆకలి తీర్చేదానికి నా వంతు ముందుంటానని చెప్పేసి ప్రతి ఒక్క కార్యక్రమం చేస్తున్నాను. మళ్ళీ లై లయన్స్ క్లబ్లో ప్రెసిడెంట్గా ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో చేశాను. ఆ సంవత్సరానికి రెండు వందల యాభై ప్రోగ్రాములు చేశాను.
అది నా ఒక ఇది కాదు, మా యొక్క లయన్స్ క్లబ్ వాళ్ళ సహాయ సహకారాలు. కానీ ఈ రెండు వందల యాభై ప్రోగ్రాములు నా ఒక తల్లిదండ్రుల ద్వారా వచ్చిన కష్టం ద్వారా పెడుతున్నాను. కానీ ఇలాగానే పిల్లల చదువులకు బుక్కులు అయితేనేముంది, బట్టలు అయితేనేముంది, పేద వృద్ధాశ్రమాలకు చీరలు అయితేనేముంది, ఇట్లా అనేక రకాలు రక్తదానం అయితేనేముంది. ఈ లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ తరఫున ప్రతి ఒక్కటి నేను చేస్తున్నాను. ఈ ఇంటర్నేషనల్ మా గవర్నర్ గారు చిన్నపరెడ్డి మానసాయిన్ హోటల్, నాది P V R Grand Inn hotel. P V R Grand Inn hotel కొత్తగా ఓపెన్ చేశాను. దానికోసము నెలకు రెండు తూళ్ళు మా పీవీఆర్ గ్రాండ్ ఇన్ లాడ్జీ ద్వారా నెలకు రెండు తూళ్ళు భోజనాలు పెట్టాలా, రెండు తూళ్ళు టిఫిన్ పెట్టాలా. ఇప్పుడు వస్తుంది సంక్రాంతి వస్తుంది, క్రిస్మస్ వస్తుంది, రంజాన్, ఏ కుల మతాలు లేకుండా ప్రతి ఒక్క దానికి దాన ధర్మాలు చేసిన దాంట్లో నా నా వంతు నేను నా లయన్స్ క్లబ్ తరపున కానీ, రాయలసీమ టూరిజం తరపున కానీ, పోతుల చిన్నబుల్లెడ్డి కంచమ్మ తరపున కానీ, ఇంటాక్ తరపున కానీ నాలుగు స్తంభాలుగా అదొక పిల్లర్ మా ఫౌండేషన్. ఇది మా మంచి కుటుంబం అనుకొని మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇప్పుడు నైట్ అంతా ఈరోజు పాయసం చేసి అన్నం చేసి అందరికీ పేద ప్రజలకు పెట్టాలి. పేద ప్రజలే కాదు, అందరూ మన వాళ్ళు అన్నదమ్ములు. ఈ పేద ప్రజలని కాదు, ఈ అన్నదమ్ములకు ఒక కుటుంబంలో అందరం ఎలా భోజనాలు తింటాం వనభోజనం మాదిరిగా, ఇది కార్తీక మాసం వనభోజనానికి మా బంధువులంతా వచ్చినట్టు అనుకొని ఇది చేస్తున్నాం. స్వామి శరణమయ్యప్ప. నా పేరు పోతుల వెంకటరామరెడ్డి. నలభై రెండు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలు. ఇప్పుడు లేటెస్ట్గా పోతుల గ్రాండ్ ఇన్ హోటల్ ఓపెన్ చేసినాను, లగ్జరీ రూమ్స్. దానివల్ల ఈ సహాయ సహకారాలు చేస్తున్నాను స్వామి. అలాగే మా ప్రెసిడెంట్ వెంకట సుబ్బయ్య గారు ఈ సంవత్సరం ఆయన కృషి, అంత ఏజ్ వచ్చిన అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఏమో ఉన్నాయి, కానీ ముందుండి ప్రతి ఒక్కటి చేయాలని చెప్పేసి అడిగిందల్లా లేదనకుండా ప్రతి ఒక్కటి చేస్తున్న మా వెంకట సుబ్బయ్య గారికి వాళ్ళ కుటుంబము చల్లగా ఆనందంగా ఉండాలని చెప్పేసి మా లయన్స్ క్లబ్ తరపున అందరూ అన్ని కుటుంబాలు సుఖ సంతోషాలు ఉండాలని ఆ అయ్యప్ప స్వామిని కోరుకుంటున్నాను. మీ పోతుల వెంకటరామరెడ్డి.
ఈరోజు నాగరాజ మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ కడప అన్నమయ్య తరఫున ఇక్కడ అల్పాహార విందు చేయడం అవుతున్నది. ఇక్కడ నుంచే కాకుండా ఇంకా ఇతర రిమ్స్ లేక రిమ్స్ కానీ నిరాశ్రయుల ఆశ్రమం జిల్లా పరిషత్ దగ్గర ఉండే అక్కడికి కూడా మేము ఇక్కడ నుంచి భోజనాలు సప్లై చేసినాము. ఇక్కడ మన లయన్స్ వెంకట సుబ్బయ్య ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో అయితేనేమి, మన వెంకటరామరెడ్డి సార్ ఆధ్వర్యంలో అయితేనేమి, వీళ్ళ ఆధ్వర్యంలో నాగ నాగరాజు ఆధ్వర్యంలో కానీ వీళ్ళందరి తరఫున అనేక కార్యక్రమాలు ఇక్కడ చేస్తూ ఉన్నాము. సంవత్సరానికి మేము దగ్గర దగ్గర ఇక్కడ నూట యాభై నుంచి రెండు వందల వరకు ఇక్కడ అల్పాహార విందులు మేము చేస్తూ ఉన్నాము, అనేక కార్యక్రమాలు. ఈ కార్యక్రమాల అన్నిటికీ ముఖ్య కారణము లయన్స్ క్లబ్ ఆఫ్ కడప అన్నమయ్య.
తరఫున మేము చేస్తూ ఉంటాము. ఇదే కాదు, అంటే మేము జిల్లా మా ఓల్డ్ కలెక్టరేట్ దగ్గర ఉండే అక్కడ నిరాశ్రయులు, పేదలు వాళ్ళకు కూడా ఇక్కడ నుంచి దానం, ఇక్కడ నుంచి మేము అన్నాలు, భోజనాలు సప్లై చేసి అక్క ఇప్పుడే అక్కడ చేసి వస్తూ ఉన్నాము. ఇటువంటి కార్యక్రమాలు అనేకమైనటువంటి మేము చేయటం వలన మాకు మాకు ఆత్మతృప్తి చాలా జరుగుతుంది. కాబట్టి మా లయన్స్ క్లబ్లో ఉండే ప్రతి ఒక్కరూ దీనికి చాలా మంది ప్రతి ఒక్కరు సహకరించి నెల నెల రెండు మూడు నెల నెల ప్ర ప్రతి నెల మూడు నాలుగు కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాము. ఇక్కడ కూడా, ఇక్కడే కాకుండా ఇదోతికంగా బయట ఇతరత్ర స్కూల్స్ అయితేనేమి, వేరే ఇతరత్ర కార్యక్రమాలు కూడా చేస్తున్నాము. ఇదంతా లయన్స్ క్లబ్ ఆఫ్ అన్నమయ్య తరఫున చేస్తూ ఉన్నాము. మా వెంకట సుబ్బయ్య సారు ప్రెసిడెంట్. నా పేరు సంజీవ్ రెడ్డి, నేను లయన్స్ క్లబ్ ఆఫ్ మెంబర్.